మనోహరాబాద్ పాలట ప్రాంతాల్లో ప్రచారం సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నీలం సాయికుమార్ మీడియాతో మాట్లాడుతూ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు సమగ్ర ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ఉంగరం గుర్తుకు మద్దతు ఇవ్వాలని గ్రామస్తులను కోరారు. సాయికుమార్ హామీలలో స్కూల్ అభివృద్ధి, పాలట రామాయపల్లి రోడ్డుపై వీధి దీపాలు ఏర్పాటు, గ్రామానికి బస్సు సౌకర్యం, యువతకు ఉపాధి అవకాశాలు, వృద్ధులు, విద్యార్థులు సహా అర్హులందరికీ పింఛన్లు, ఉచిత తాగునీటి ఫిల్టర్ ప్లాంట్, మిషన్ భగీరథ సమస్యల పరిష్కారం, అవసరమైన చోట బోర్లు ఏర్పాటు, ప్రభుత్వ పథకాలు ప్రతి ఇంటికి చేరేటట్లు చర్యలు ఉంటాయి. గ్రామ సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చిన సాయి కుమార్ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు వేసి గెలిపించాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు.
నా పేరు నీలం సాయి కుమార్. పాలాట సర్పంచ్ అభ్యర్థిగా నేను దాఖలు చేయడం జరిగింది. ఈ రానున్న రోజులలో కొన్ని సమస్యలు నాలో కొంత ఆవేదన గురి చేసినాయి కాబట్టి మనం మనం మార్పుతోని ఒక ముందడిగేసి, నాతో పాటు నా వెనకాల ముందడుగు యువత కూడా ముందడిగేసి సపోర్ట్గా ఉండి ఈరోజు ఈ సర్పంచ్ ఎలక్షన్ ఎలక్షన్స్ అని రావడం జరిగింది. దీంట్లో బాజీ భారీ మెజార్టీగా గెలిపించాలని కోరుతున్నాను. అదేవిధంగా మన ఊరిలో ఉన్న సమస్యలు మొట్టమొదటి రామాయపల్లి నుంచి పాలాటకు రావడానికి ఏదైతే ఉందో దాంట్లో విద్యుత్ దీపాలను లేక లేకపోవడం వల్ల రావడానికి సాయంత్రం ఆరు ఏడు గంటలకు రావడానికి చాలా మహిళలు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా త్రాగునీటి పరిస్థితి కూడా వచ్చే విధంగా లేదు. మినరల్ వాటర్ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ బంద్ అయిపోయింది. ప్రైవేట్ కరంగా ఉంది, అంటే డబ్బులు ఇచ్చి తీసుకోవడే పరిస్థితిలో ఉంది కాబట్టి దాన్ని కూడా ఫ్రీగా ఇచ్చే ఆలోచనలో మేమున్నాము. అదేవిధంగా మిషన్ భగీరథ వాటర్ అనుకూలంగా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎప్పుడన్నా రాకపోవడం వల్ల వాటర్ ప్రాబ్లం కూడా రావడం జరుగుతుంది. దాంట్లో కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో రెండు బోర్లు వేయించుకొని ఆ వాటర్ రాని ఎదల ఈ వాటర్తోని గ్రామంలోని వాటర్ ప్రాబ్లం కూడా తీర్చే విధంగా మేము సమస్యలపై ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. అదేవిధంగా యువతకు చుట్టుపక్కల కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ కల్పించాలని మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ఊర్లో కరెంటు స్తంభాలు కూడా త్రీ త్రీ కేవీ ఊర్లో నుంచి ఉంది, దాన్ని కూడా చేసేసి ఊరు అవతల నుంచి వేసే విధంగా కూడా మేము కృషి చేస్తాము. ముఖ్య సమస్య ఏంటంటే మా ఊర్లో విద్యార్థులు ఒక యాభై నుంచి వంద మంది మార్నింగ్ బై వాక్ వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈవినింగ్ అండ్ మార్నింగ్ ఈ టైంలో కూడా రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళడం అంటే చాలా ఇబ్బంది చెప్పు చెప్పుకునేదానికి పెద్ద సమస్య అది. దాన్ని కూడా బస్సు సౌకర్యం కల్పించుకొని ఆ సమస్యను కూడా అధిగమిస్తామని ఈ విధంగా నేను తెలపడం జరుగుతుంది. ఇవన్నీ సమస్యల నుండి గత రెండు సంవత్సరాల నుంచి పాలాట గ్రామంలో నేను చేస్తున్నట్టు సేవలు మీరు అందరూ చూస్తున్నారు. మంచికి కానీ చెడుకు కానీ నాతో పాటు అలాగే విలేజ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉందో దాంట్లో ఇయర్లీ టూ ఫెస్టివల్స్ అంటే మనం జరుపుకునేవి ముఖ్యంగా fifteenth August and twenty six January, వీటికి పిల్లలకి స్పోర్ట్స్ కండక్ట్ చేసి అండ్ వాళ్ళకి గిఫ్ట్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. స్వీట్స్ ఇవ్వడం జరుగుతుంది. నాతో పాటు నా ఫ్రెండ్స్ అండ్ వీళ్ళంతా టీం వర్క్ చేసి వాటిని అందరికీ అందించడం జరుగుతుంది. ఇదే విధంగా గ్రామంలోని సమస్యలపై కృషి చేసి సమస్యలన్నీ మేము తప్పకుండా నెరవేరుస్తామని, గ్రామంని ఒక చుట్టుపక్కల గ్రామానికి మన ఊరు ఒక మంచి ఆదర్శంగా నిలుపుతామని, అదేవిధంగా వృద్ధులకు వృద్ధాప్య పింఛన్లు కానీ వితంతు పింఛన్లు కానీ మొదలగు అర్హులైన వాళ్ళకు అందరికీ పింఛన్లు వచ్చే విధంగా చేస్తామని, ముఖ్య ముఖ్య సమస్య ఏంటంటే మళ్ళీ ఇల్లు లేని వారికి ఇల్లు వచ్చే విధంగా, అలాగే యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పించడం, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. వీటి అన్నింటినీ ఒక మేనిఫెస్టోగా నేను ఏడ్చి ప్రతి ఇంటికి ప్రచారం చేయడం జరిగింది. మేనిఫెస్టో కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ సర్పంచ్ గెలిచిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా ఈ సమస్యలను అధిగమించి మన ఊరు ఒక గొప్ప ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే విధంగా ఒక ముందడుగు వేస్తామని ఈ విధంగా మేము తెలియజేయడం జరిగింది. మా గ్రామస్తులందరూ మాకు సపోర్ట్గా నిలబడి యువతకు ఒక అవకాశం ఇచ్చే విధంగా మీరందరూ ఒక ముందడుగు వేయాలని మా మా తరపున, మా యువత తరపున, మా అందరి తరపున ఒక నమ్ము తెలియజేస్తున్నాము. తప్పకుండా ఈ మమ్మల్ని బాజీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని, ఈసారి ఉంగరం గుర్తుపై నాకు ఆమోదించినటువంటి ఉంగరం గుర్తుపై భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క మనవి. ధన్యవాదాలు.